ప్రేమ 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 యేసులా పలకరించే ప్రేమ, యేసులా పరిచయమై ప్రవేశించిన ప్రేమ, యేసునాలో నివసించిన ఉన్నత ప్రేమ, యేసులా పరిచయమై ప్రవేశించిన ప్రేమ, యేసునాలో నివసించిన ఉన్నత ప్రేమ, ప్రేమ ప్రేమ ప్రేమ. నా దోషములన్నిటినీ కప్పిన ప్రేమ, దీర్ఘకాలం సహించి దయచూపిన ప్రేమ, నా దోషములన్నిటినీ కప్పిన ప్రేమ, దీర్ఘకాలం సహించి దయచూపిన ప్రేమ, మత్సరపడక డంబము లేక ఉప్పొంగని ప్రేమ, యేసుని ప్రేమ, మత్సరపడక డంబము లేక ఉప్పొంగని ప్రేమ, యేసుని ప్రేమ, ప్రేమ ప్రేమ ప్రేమ.
స్తోత్రం. క్రీస్తునామమున ప్రియ సహోదరి సహోదరులకి నా యొక్క వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారా? దుర్దినాల్లో ఉన్నాం. రేపేమి జరుగుతుందో మనకు తెలియదు, అలాంటి పరిస్థితిలో ఉన్నాం. అయితే మనం ప్రార్థన పూర్వకముగా ఉండి ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయములో పౌలు గారు ఏ విధంగా హెచ్చరిక చేశారో సంఘానికి, అనగా సర్వాంగ కవచం గురించి మాట్లాడాడో ఆ విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటూ దేవుని యొక్క వాక్యమైనటువంటి సర్వాంగ కవచం ధరించుకొని ప్రభువుకు మహిమార్థమై జీవించాలని నేను మనవి చేస్తూ ఉన్నాను. ప్రియులరా, ఈ సమయంలో దేవుని యొక్క వాక్యము చదువుకొని మనం ముందుకు వెళ్దాం. గతంలో నలుగురు దూతల గురించి దేవుని వాక్యాన్ని ధ్యానం చేశాము. ఈ సమయంలో ఐదవ దూత గురించి ధ్యానం చేయ ముందుగా మధ్యలో ఏమి జరిగినదో ఆ విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. బైబిల్ చదువుకుందాం. ప్రకటన గ్రంథం ఎనిమిదవ అధ్యాయము పదమూడవ వచనం. మరియు నేను చూడగా ఆకాశమందు ఒక పక్షిరాజు ఎగురుచు బూరలు ఊదబోచున్న ముగ్గురు దూతల బూరల శబ్దమును బట్టి భూనివాసులకు అయ్యో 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 అంటే శ్రమ అని చెబుతున్న విధానం చూస్తూ ఉన్నాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవా, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకునైనా వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తులు చెల్లిస్తూ ఉన్నాం. నేటి వరకు మా ప్రభువా మీరు మాకు తోడుగా ఉండి నీ ప్రేమ, మీ సన్నిధి, మీ కాపుదల మాతో ఉంచిన విధానాన్ని బట్టి వందనాలు. ప్రభువా, ఈ సమయంలో మీరు ఇచ్చినటువంటి వర్తమానమును బట్టి, ఇస్తున్నటువంటి అంశాన్ని బట్టి స్తోత్రం చెల్లిస్తున్నాం. ప్రభువా, ప్రకటన గ్రంథ వర్తమానాలు మా జీవితానికి, వ్యక్తిగత కుటుంబానికి ఎంతో అవసరం కాబట్టి మాతో మాట్లాడి బలపరచమని ప్రాధేయపడుతున్నాం. దేవా, ప్రతి పరిస్థితిని మీ స్వాధీనంలో ఉంచుకొని ఏదేమైనా మా కుటుంబాలను, మమ్మలను నీ రాకడ కొరకు సిద్ధపరచమని, సిద్ధపరచుకునే మనస్సునైనా ఆ పశ్చాత్తాప హృదయాన్ని మాకు దయచేయమని యేసు నామమున ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ ఈ ఎనిమిదవ అధ్యాయం పదమూడవ వచనంలో ఐదవ దూత అక్కడ బోరా ఊదినప్పుడు ఏమి జరగబోతూ ఉన్నదో అన్న విషయాల గురించి, అనగా ముగ్గురు దూతల గురించి ఇక్కడ పక్షిరాజు విషయాన్ని తెలియపరుస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. పక్షిరాజు పక్షిరాజు భూనివాసులకు తెలియపరుస్తూ ఉన్నాడు. మనం ఆది కాండంలో చూస్తే నోవహు కాలములో పావురము ఏ విధంగా అక్కడ నోవహుకు ఆ సమాచారం అందించిందో మనం చూడగలం. ఏలియా కాలములో కాకోలం ఏ విధంగా అక్కడ దేవుని మాట వినిందో చూడగలం. యేసుప్రభు వారి కాలంలో పరిశుద్ధాత్మ పావురం వల్లే ఏ విధంగా దిగి వచ్చిందో చూడగలం. మనము సంఖ్యాకాండంలో ఏ విధంగా గాడిద దేవుని మాట విని ఆ గాడిదకు నోరు వచ్చి బిలామును గద్దించిందో చూడగలం. ఈ విషయాన్ని చూసినప్పుడు దేవుడు వివిధ రకాలుగా వివిధ పక్షుల ద్వారా, వ్యక్తుల ద్వారా, దేవదూతల ద్వారా మాట్లాడి మనిషికి బుద్ధి చెబుతూ ఉన్నట్టుగా దేవుని యొక్క వాక్యాన్ని చూస్తూ ఉన్నాం. ప్రియులరా, నాలుగవ అధ్యాయంలో సంఘం ఎత్తబడినది. ఐదవ అధ్యాయం నుంచి ఆ గ్రంథం ఎత్తబడిన విప్పబడిన తర్వాత ఏమి జరగబోతూ ఉన్నదో ఆ విషయాన్ని మనం చూచాము. ఇక్కడ ఇప్పటి వరకు నలుగురు దూతలు వారు బూరలు ఊదుతూ ఉన్నప్పుడు భూమికి ఎలాంటి శ్రమలు రాబోతున్నాయో అవి మనం చూచాం. అయితే ప్రియులరా, ఇంకా తొమ్మిదవ అధ్యాయంలో రెండు బూరలు ఉన్నాయి. అక్కడ మొదటి శ్రమ, రెండవ శ్రమ అని అంటాం. అంటే మూడున్నర సంవత్సరాలు ఒక శ్రమ, ఆ తర్వాత మూడున్నర సంవత్సరాలు మరో శ్రమగా దేవుని యొక్క వాక్యాన్ని చూస్తూ ఉన్నాం. అయితే మొదటి బోరకు, రెండవ బోరకు, మూడవ బోరకు తేడా మనకు కనిపిస్తుంది. మొదటి బోర కంటే రెండవ బోర యొక్క ఆపద ఎక్కువగా ఉన్నది. రెండవ బోర కంటే మూడవ బోర ఊదినప్పుడు కలిగే ఆపద ఎక్కువగా ఉన్నది. మూడో బోర కంటే నాలుగో బోర ఆ ఊదినప్పుడు కలిగేటువంటి ఆపద మరీ ఎక్కువగా ఉన్నది. ఈ రీతిగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, ఈ విధంగా గమనించినప్పుడు ఇక్కడ ముగ్గురు దూతలు ఇంకా మిగిలి ఉన్నారు. ఆ ముగ్గురు దూతలు ఏ విధంగా తన పని చేయబోతున్నారో అది ఇంకా భయంకరముగా ఉన్నది. ఆ ఉగ్రత ఆ ఉగ్రత గురించి ఇక్కడ ఆకాశ పక్షిరాజు ఏ విధంగా అయ్యో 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 భూనివాసులకు శ్రమ అనేటువంటి విషయాన్ని తెలియపరుస్తూ ఉన్నది పక్షిరాజు. దేవునికి స్తోత్రం. ప్రియులరా, పక్షిరాజు అని అనుకున్నప్పుడు దేవదూతలు కూడా దేవుని యొక్క వాక్యాన్ని సంఘం ఎత్తబడిన తర్వాత వినిపించిన విధానము కనిపిస్తుంది. పక్షుల ద్వారా, జంతువుల ద్వారా, ఆకాశ పక్షి ద్వారా, కాకుల ద్వారా సమాచారము ఇవి మనం చూచాం. అలా దేవుడు వాటిని వాడుకున్నాడు. ఇక్కడ మనము పక్షిరాజు అన్న మాట చూచాం. ఇదే విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటే ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడే ప్రకటన గ్రంథం పద్నాలుగో అధ్యాయం ఆరో వచనంలో ఆయా వంశము, ఆయా భాషలు, ఆయా జనాన్ని బట్టి అక్కడ ఒక దేవదూత, ఒక దూత నిత్య సువార్తను భూనివాసులకు ప్రకటిస్తున్న విధానాన్ని మనం చూస్తాం. ఇప్పుడైతే అనగా సంఘం ఎత్తబడక ముందు దేవుని యొక్క సేవ చేసేది ఎవరనగా దేవుని సేవకులు, అనగా సువార్థికులు, కాపరులు, ఉపదేశకులు, అపోస్తులని ఇలా వివిధ రకాలుగా మనము పరిచర్య విధానాన్ని చూస్తాం. అనగా మనుషులను దేవుడు వాడుకున్నాడు. ప్రియులరా, ఈ సందర్భంలో మనం చూసినప్పుడు దేవుడు చూడండి ఇక్కడ పక్షిని వాడుకున్నాడు. రెండవదిగా దేవదూతను కూడా వాడుకొని నిత్య సువార్త అని రాయబడింది. ఇప్పుడు దేవుని యొక్క వాక్యాన్ని సువార్త అంటున్నాం.
సత్య సువార్త అంటా ఉన్నాం, కానీ నిత్య సువార్త. నిత్య సువార్త అన్నప్పుడు ప్రియులారా, దేవుని వాక్యము వాడబారనిది అని, దేవుని వాక్యము ఎల్లప్పుడూ ఉండేది అని మనకు అర్థమవుతుంది. కాబట్టి నిత్య సువార్త అంటే ఇంకా ఎడతెరిపి లేకుండా ఆ యొక్క దూత దేవుని యొక్క వాక్యాన్ని ఏదో ఒక విధంగా భూనివాసులకు తెలియపరుస్తున్నట్టుగా పద్నాలుగో అధ్యాయం ఆరో వచనంలో రాబోయే సందర్భంలో మనం చూస్తాం. అనగా సంఘం ఎత్తబడిన తర్వాత కూడా దేవుడు ఏదో ఒక విధముగా దేవుని యొక్క వాక్యాన్ని తన ప్రజలకు అందిస్తున్నటువంటి విధానాన్ని మన బైబిల్ గ్రంథంలో చూస్తూ ఉన్నాం. గమనించండి, ఈ విధంగా దేవుని యొక్క సహవాసం ఉన్నది. ప్రియులరా, పక్షిరాజు అని అన్నప్పుడు దేవుని యొక్క వాక్యములో హబక్కూకు గ్రంథం ఒకటవ అధ్యాయం ఎనిమిదో వచనంలో పక్షిరాజు వడిగా పరిగెత్తును అన్న మాట బైబిల్ గ్రంథంలో చూస్తూ ఉన్నాం. ఎలా పరిగెత్తుందనగా వడిగా పరిగెత్తును, పక్షిరాజు వడిగా పరిగెత్తును. ఈ విధంగా పక్షిరాజు యొక్క కార్యాన్ని మనం చూస్తున్నాం. ప్రియులరా, ప్రసంగి గ్రంథం పదవ అధ్యాయం ఇరవై వచనంలో పక్షులు సమాచారం, ఆకాశ పక్షులు సమాచారమును ఆ అందచేయును అన్న మాట చూస్తూ ఉన్నాం. అనగా ఇది ప్రవచనాత్మకముగా రాబోయేటువంటి రాజ్యాన్ని గురించి, లోకాన్ని గురించి తెలియపరిచినటువంటి విధానాన్ని బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. గమనించండి ప్రియులరా, పక్షిరాజును మరో విధంగా మనం చూసినప్పుడు దేవుని వాక్యం మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో పీనుగ ఎక్కడ ఉన్నదో పక్షులు అక్కడ ఉంటాయి అన్నాడు. అనగా పావురానికి పావురం పవిత్రమైనది, పరిశుద్ధమైనది. కానీ కాకి మాత్రం అలా కాదు. కాకి పీనుగల దగ్గరికి వెళుతుంది. ఇప్పుడు పక్షి ఒక భాగముగా చూచా చూచాము, పక్షిరాజు ఒక భాగముగా. ఇరవై నాలుగో అధ్యాయం ఇరవై ఎనిమిది వచ్చిన మత్తయి సువార్తలు అనేటువంటి మాట, పక్షులు పీనుగ ఎక్కడ ఉంటుందే ఉంటే అక్కడికి వెళతాయి అనేటువంటి వాక్య భాగాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఈ విధంగా భయంకరమైనటువంటి పరిస్థితి భూమి మీదకి రాబోతూ ఉంది అన్న వాక్య భాగాన్ని మనము చూడగలం. ప్రియులరా, ఈ విధంగా ఆ దేవుని యొక్క ఆ కార్యాలు జరుగుతూ ఉన్నాయి. ఆ దేవుడు తన చిత్తాన్ని తెలియపరుస్తూ ఉన్నాడు, ఆ విధంగా మాట్లాడుతున్నాడు, తెలియపరుస్తున్నటువంటి విధానాన్ని మనము చూస్తూ ఉన్నాం. ఇంకొక భాగములకి వెళితే అనగా ఇక్కడ ప్రకటన గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాలు ఈ భాగానికి రాగానే ఇక్కడ ఏమున్నది అనగా ఆ దేవుని యొక్క వాక్య భాగంలో ప్రియ దేవుని బిడ్డలారా, ఇంకా ఆ యుద్ధమునకు ఇంకా ఏమి జరుగుతున్నదనగా శవాలను తినటానికి ఆకాశ పక్షులు వస్తున్నట్టుగా దేవుని యొక్క వాక్య భాగంలో మనం చూస్తూ ఉన్నాం. అంటే ఇంత భయంకరమైనటువంటి పరిస్థితి. పదిహేడు పద్దెనిమిది వచనంలో అక్కడ ఒక దూత సూర్యబింబములో నిలిచి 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 ఉన్నట్టు చూచి తిని అతడు గొప్ప శబ్దముతో ఇక్కడికి రండి, రాజుల మాంసమును, సహస్రాధిపతుల మాంసమును, బలిష్ఠుల మాంసమును, గుర్రముల మాంసమును, వాటి మీద కూర్చున్న వారి మీద మాంసమును, స్వతంత్రులదేమి దాసులదేమి స్వతంత్రులదే గొప్పవారిదేమి అందరి యొక్క మాంసం తినుటకై దేవుని గొప్ప విందుకు రండని ఆకాశ పక్షులకు ఎగురుచున్న సమస్త పక్షులను పిలిచెను అన్నమాట చూస్తున్నాం. ఎంత భయంకరమైన. ఈరోజు నాయకులుగా ఉన్నవారు, గొప్పవారుగా ఉన్నటువంటి వారు ఎదురు తిరుగుతూ ఉన్నారు. సహస్రాధిపతులు, నాయకులు, రాజులు, అధికారులు, గొప్పవారు, గుర్రం మీద కూర్చున్నవారు, పరిపాలన చేసినటువంటి వారు ఆ దినాన్ని అందరూ పడిపోతారు. ఆ దినాన్న ఆకాశ పక్షులను పిలుస్తున్నట్టుగా మనం చూస్తాం. ప్రియులరా, ఆకాశములో పక్షిరాజు అయ్యో అయ్యో భూమి మీదకి శ్రమ, భూనివాసులకు శ్రమ అన్నప్పుడు ఇలాంటి ఉపద్రవం భూమి మీదకి రాబోతూ ఉంది అన్న విషయాన్ని మనం గమనిస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి. పక్షిరాజు అనేది ఒక భాగమైతే, రెండో విధానంలో మనం చూస్తే అయ్యో అయ్యో అయ్యో, బైబిల్ గ్రంథంలో కొన్ని సందర్భాలలో యేసుప్రభు వారు కూడా అయ్యో అని బాధపడినట్టుగా చూస్తున్నాం. అయ్యో కొరెజినా, అయ్యో బెత్సయిదా అని మత్తయి సువార్త, లూకా సువార్త ఆ భాగాల్లో చూస్తాం. ప్రియులరా, అయ్యో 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 భూనివాసులకు శ్రమ అంటే అంత భయంకరమైనటువంటి ఉపద్రవము భూమి మీదకి రాబోతూ ఉన్నది అన్న వాక్య భాగాన్ని మనం చూస్తున్నాం. ఇంత భయంకరమైనటువంటి ఉపద్రవము ప్రపంచం మీదకి, భూమి మీదకి రాబోతూ ఉంది. కాబట్టి మనుషులు ఏమి చేయాలి అనగా ఈ ఉపద్రవం నుంచి తప్పించబడాలి. అనగా ప్రకటన గ్రంథం నాలుగవ అధ్యాయంలో సంఘం ఎత్తబడినది. ఎత్తబడిన తర్వాత కూడా సువార్త ప్రకటించబడుతుంది. సువార్త ప్రకటించబడినటువంటి వారికి కొన్ని శ్రమలు ఉంటాయి, కాదనలేదు. కానీ అప్పుడు కూడా వారు కూడా ఎత్తబడేటువంటి కృప దేవుడు వారికి ఇచ్చాడు. అందుకే మనం ఏడవ అధ్యాయంలో చూస్తాం కదా, వీరు ఎక్కడి నుంచి వచ్చారు అంటే వీరు మహాశ్రమల నుంచి వచ్చారు. తొమ్మిదవ అధ్యాయంలో మొదటి శ్రమ, రెండవ శ్రమ అనేటువంటి భాగాన్ని మనం చూస్తాం. కనుక ప్రియులరా, అయ్యో అయ్యో అన్నప్పుడు ఇది ఇశ్రాయేలు ప్రజల యొక్క జీవిత చరిత్రలో కూడా మనం చూస్తాం. యిర్మీయా గ్రంథం ముప్పై అధ్యాయం ఏడవ వచనంలో అయ్యో అయ్యో అయ్యో, అది భయంకరమైన దినము, అటు దినాన్ని మనం ఎప్పుడు చూడలేదు. కనుక ఆ భయంకరమైనటువంటి దినాన్న భూమి మీదకి అది ఉపద్రవం వచ్చేటువంటి దినము అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ఎంత బాధకరం.
ఆ ఉపద్రవాన్ని గురించి రాస్తూ మార్కు సువార్త పదమూడవ అధ్యాయం పదిహేడు వచనంలో ఆ సమయంలో గర్భిణీలకును పాలిచ్చు వారికి శ్రమ అనేటువంటి మాట కూడా చూస్తూ ఉన్నాం. అంటే స్వేచ్ఛగా బ్రతికే అవకాశం ఉన్నది. అంటే భయంకరమైన శ్రమ, భయంకరమైన బాధ భూమి మీదకి రాబోతుంది. ఇలాంటి శ్రమ దీనినే యెషయా గ్రంథం ఒకటవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనంలో అక్కడ చూసినప్పుడు అయ్యో ఆ నగరం ఎలా పాడైపోయెను అని యెరూషలేము గురించి మాట్లాడతాడు. యెరూషలేములో కూడా పాపులు ఉన్నారు, యెరూషలేములో నీతిమంతులు ఉన్నారని కాదు, పరిశుద్ధమైన స్థలములోనే అవ్వాదము యొక్క పాప జీవితాన్ని మనం చూడగలం. అలాంటి పరిస్థితి. కాబట్టి ప్రియ సోదరి సోదరులారా గమనించాలి. అందుకే దేవుని యొక్క వాక్యం ఇక్కడే మనం ప్రకటన గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయము అక్కడ కొన్ని భాగాలలో పదహారు పద్దెనిమిది వచనాల్లో అక్కడ కొన్ని లేఖన భాగాలు కూడా చూస్తున్నాం. పద్దెనిమిదవ అధ్యాయంలో ఇక్కడ మనం పదిహేడవ వచనంలో మనం చూస్తున్నాం. తర్వాత పద్దెనిమిదవ వచనంలో కూడా మనం చూస్తున్నాం. అక్కడ ఏంటంటే అయ్యో అయ్యో అన్న మాట కనిపిస్తుంది. పదిహేడవ వచనంలో దేవుని యొక్క వాక్యము చూడండి, అయ్యో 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 సన్నపు నారా బట్టలు అన్న మాట చూస్తున్నాం. పద్దెనిమిదవ వచనంలో కూడా మహాశబ్దముతో ఆ సమాప్తమైనది సర్వ అని చెప్పుట వింటిని. అక్కడ తలని మీద వారు తమ తలని మీద కప్పుకొని ఏడ్చుచు సంచరించుచు అయ్యో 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 అని అంటారు. అంటే యెరూషలేముకు కలిగేటువంటి ఉపద్రవము, విడబడినటువంటి వారికి పాపలకు వచ్చేటువంటి శ్రమల గురించి ఇందులో రాయబడింది. కాబట్టి ప్రియా సోదరి సోదరులారా జ్ఞాపకం చేసుకుందాం. ఆకాశం ముందున్న పక్షిరాజు గురించి ప్రకటన గ్రంథం ఎనిమిదవ అధ్యాయం పదమూడు వచనంలో చూచాము. అది భయంకరమైనటువంటి సమయం, ఉగ్రత దినము. కాబట్టి వీటన్నిటి నుంచి మనం తప్పించబడాలంటే పౌలు గారు చెప్పిన రీతిగా సర్వాంగ కవచం. ఇంకా మనం తప్పించబడాలంటే సర్వాంగ కవచం అనగా యేసు ప్రభు వారు, యేసు ప్రభు వారు రక్తము చేత కడగబడి పరిశుద్ధులుగా మనం ఉంటూ నీతిమంతులుగా ఉన్నట్లయితే మనం ఎత్తబడగలం, లేకపోతే విడబడతాం. కాబట్టి సంఘం ఎత్తబడిన తర్వాత కూడా దేవుడు అవకాశం ఇస్తూ ఉన్నాడు. ఇది దాటిపోయిన తర్వాత ఇంకా ఇరవై అధ్యాయం అక్కడికి రాగానే అక్కడ అపవాది అపవాది అనుచరులను ఏ విధంగా అగ్నిగుండములు వేసేస్తాడో మనం చూస్తున్నాం. కాబట్టి ప్రియులరా, వాటి నుంచి తప్పి వాటన్నిటి నుంచి తప్పించబడాలంటే యేసుక్రీస్తుని సొంత రక్షకుడిగా అంగీకరించాలని నేను మనవి చేస్తున్నాను. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించును గాక. నెక్స్ట్ మనము ప్రకటన గ్రంథం తొమ్మిదో అధ్యాయానికి మనం వెళతాము. కాబట్టి జాగ్రత్తగా చదువుకొని ముందుకు రావాల్సిందిగా నేను మనవి చేస్తున్నాను. ఆమేన్. God bless you.